ఉదయం నాలుగు గంటల నుండి ఐదు మధ్యలో బ్రహ్మ మీ మనసులో ఒక మాట అనుకోండి చాలు లక్ష్మీదేవి తాండవిస్తుంది బ్రహ్మముహూర్తానికి చాలా విశిష్టత ఉంటుంది ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంట ఐదు ముప్పై గంటల మధ్యలో బ్రహ్మముహూర్తం ఉంటుంది బ్రహ్మ ముక్కోటి దేవతలు తిరుగుతూ ఉంటారు బ్రహ్మముహూర్తంలో చేసే పూజలకు కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది దేవతలు తిరిగే ఈ బ్రహ్మ ప్రతి ఒక్కరికి పూజలు చేయడం కుదరదు అలాంటి వారు ప్రతిరోజు ఈ బ్రహ్మ ముహూర్తంలో మీ మనసులో ఒక మాట అనుకుంటే చాలు ముక్కోటి దేవతల ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది మీ ఇల్లంతా సిరుల వర్షంతో నిండిపోవాలంటే బ్రహ్మముహూర్తంలో తప్పనిసరిగా పాటించాల్సిన కొన్ని నియమాయమ ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాను ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఉదయం నాలుగు గంటల నుండి ఐదు ముప్పై మధ్య సమయంలో శివ పార్వతులు భూమిపై సంచరిస్తూ ఉంటారట కాబట్టి ఈ బ్రహ్మముహూర్తంలో మీకు మేలుకు వస్తే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మూడు సార్లు జపించండి శివ ఎక్కడున్నా సరే వెంటనే తమ ఆశీర్వాదాలను మీకు అందజేస్తారు దేవతలు తిరిగే ఈ బ్రహ్మ ముహూర్తమే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న కష్టాలను తొలగిపోతాయి అంతటి శక్తి బ్రహ్మమూర్తానికి ఉంటుంది బ్రహ్మమూర్తంలో మీ అరచేతులను చూసుకుంటే జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది విశేషంగా ఈ బ్రహ్మముహూర్త సమయంలో మీ మనసులో లక్ష్మీదేవిని తలుసుకుంటే చాలు లక్ష్మీదేవి వెంటనే సంతోషించి మీ ఇంటిపై తన ఆశీర్వాదాన్ని కురిపిస్తుంది ఇక మీ కుటుంబం అంతా సిరిసంపన్నలతో జీవిస్తారు చీపురుని లక్ష్మీదేవి రూపంగా పోలుస్తారు కాబట్టి ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఆదాయం మించిన ఖర్చులు అవుతున్నా ప్రతిరోజు ఈ బ్రహ్మముహూర్త సమయంలో చీపులతో ఇంటి ముందు శుభ్రం చేసి ఒక చిన్న ముగ్గు వేయండి బ్రహ్మమూర్తంలో ఇంటి ముందు శుభ్రం చేస్తే మీ ఇంటి పేదరికం త్వరగా తొలగిపోతుంది వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు చేరుతుంది తులసి మొక్కల ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా బ్రహ్మముహూర్తంలో మేలుపు వస్తే వెంటనే తులసి మొక్కకు నీళ్ళు పోసి తులసి మాతకు నమస్కారం చేసుకోండి ఇక మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది అయితే ఆదివారం రోజున మాత్రం ఎట్టి పరిస్థితులను తులసి మొక్కను పూజించకూడదు అలాగే ఒకసారి అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తుంది అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దాలు వినిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని శుభ సంకేతం మనలో చాలా మందికి ఉదయం నాలుగు నుండి ఐదు గంటల మధ్యలో సడన్ గా వస్తుంది దేవతలు తిరిగి ఈ బ్రహ్మమూర్తంలో ఎవరికైనా మేలుకో వస్తే మిమ్మల్ని దేవతలు ఆశీర్వదించాలని ఇక మీకు మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం ఇక మనలో చాలా మందికి తెల్లవారుజామున కళలు వస్తూ ఉంటాయి తెల్లవారుజామున వచ్చే కళలు ఖచ్చితంగా నిజమవుతాయని నమ్మకం చనిపోయిన మన పెద్దలు కలలో కనిపిస్తే మీరు ఏదో శుభవార్తను నిలబోతున్నారని అర్థం అలాగే మనం మరణించినట్టుగా కలలు వస్తే మీకు అదృష్టం పట్టబోతుందని అదే విధంగా కలలో పాములు మీ కోరికలు నెరవేబో నెరవేరబోతున్నాయని అర్థం విశేషంగా బ్రహ్మముహూర్తంలో చేసే స్నానాలను దేవతల స్నానంగా భావిస్తాం కాబట్టి వారానికి ఒకసారి అయినా సరే బ్రహ్మముహూర్తంలో స్నానం చేయండి దేవతల ఆశీర్వాదంతో పాటు మంచి ఆరోగ్యం లభిస్తుంది మీకు ఎప్పుడైనా బ్రహ్మముహూర్తంలో మెలుప వస్తే వెంటనే దేవుని కోటలు చూడండి ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదం కలుగుతుంది ముఖ్యంగా లక్ష్మీదేవి ఫోటోని చూస్తే అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి మీ ఇంటి ఆదాయం బాగా పెరగాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున ఉదయం బ్రహ్మముహూర్తంలో మీ బీరువాలో ఐదు వ్యాకా వ్యాలాకులను పెట్టుకోండి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది ఉదయం నాలుగు గంటల నుండి ఐదు ముప్పై మధ్యలో తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే వెయ్యి యాగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది అలాగే తెల్లవారుజామున ఏదైనా దేవాలయానికి వెళ్లి ధ్వజస్తంభం చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది ఇక ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దీపంలో ఉన్న ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీరు చేసే పూజలన్నీ నేరుగా దేవుని పాదాల చెంతకు చేరుతున్నాయని సంకేతం అలాగే దీపంలోని ఒత్తులు సగం కాలిపోతే మీ పూజలకు సరైన పుణ్య ఫలితం దక్కదు అలాగే ఒక్కోసారి ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తూ ఉంటాయి మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మిగా ఉన్నట్టే కాబట్టి ఇంట్లో నల్ల చీమలు కనిపించినప్పుడు వాటికి కొంచెం పంచదారను వేయండి మీ ఇంటిపై ఎళ్ళవేళల లక్ష్మి కటాక్షం ఉంటుంది అలాగే మీ ఇంటి ముందుకు కాకి వస్తే మీ ఇంటిపై పితృదేవతల ఆశీర్వాదం ఉందని అర్థం కాబట్టి మీ ఇంటి ముందుకు కాకి వస్తే వెంటనే కాకి అన్నం పెట్టండి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది ఎలాంటి పితృదోషాలు లేకుండా ఏడు తరాల తరగని ఐశ్వర్యం చేకూరుతుంది అలాగే మీ ఇంటి దగ్గర పక్షి గూడు ఉంటే స్వరంలోనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం ప్రతిరోజు బ్రహ్మముహూర్తం పూజలు చేయలేని వారు ప్రతి శుక్రవారం రోజున ఉదయం నాలుగు గంటల నుండి ఐదు ముప్పై గంటల మధ్యలో లక్ష్మీదేవిని పూజించండి బ్రహ్మముహూర్తంలో లక్ష్మీదేవిని పూజిస్తే జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం పది లోపే ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి మన అరచేతుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకోండి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది ఎదురుండి వారు దిష్టి మన ఇంటిపైన పడితే ఎన్నో సమస్యలు ఏర్పడతాయి నరదృష్టిలా చాలా భయంకరమైనది కాబట్టి నరదృష్టి సమస్యలతో బాధపడేవారు ప్రతి అమావాస్య రోజున ఉప్పుతో దృష్టి తీసుకోండి అమావాస్య రోజున ఉప్పుతో దృష్టి తీసుకుంటే అపార ధనలాభాలు చేకూరుతాయి ఇక తెల్లవారుజామున బ్రహ్మ బ్రహ్మణము కనిపిస్తే ఆ రోజంతా మీకు అదృష్టం వరిస్తుంది ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొబ్బరికాయలు పువ్వు వస్తే మీ పూజలకు దేవతను సంతోషించారని అర్థం అలాగే కొబ్బరికాయ కుళ్ళిపోతే మాత్రం శుభ్రంగా చేతులు కడుక్కొని కొత్త కొబ్బరికాయను దేవునికి సమర్పించండి ఎలాంటి దోషం ఉండదు ఆడవారు తలస్నానం చేశాక జుట్టు నుండి వచ్చే నీరు ఇంట్లో పడకూడదు ఇది దరిద్ర దేవతను ఆహ్వానిస్తుంది ఇక మీ ఇంట్లో పాలు పొంగితే చాలా శుభ సంకేతంగా భావించాలి మీ ఇంట్లో అస్తమానం పాలు పొంగిపోతే మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుందని అర్థం చదువుకునే విద్యార్థులు బ్రహ్మముహూర్తంగా నిద్ర లేగిస్తే తెలివితేటలు బాగా పెరుగుతాయి మెదడు పనితీరు చురుగ్గా ఉంటుంది అలాగే నెగిటివ్ ఆలోచనలు దూరం అవుతాయి ఈ బ్రహ్మముహూర్తంలో శుభకార్యాలను ప్రారంభిస్తే చాలా మంచి జరుగుతుంది